Divine sign, దైవ సంకేతం, బుధవారం, సెప్టెంబర్ 17, 2025. దేవుని నుండి ఒక సూచన. రోమా 13:10. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి యుండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ఈనాటి దైవాంశము ప్రేమ కలిగి యుండుట. మత్తయి 22:39. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞ. ప్రేమ కలిగి ఉండడం అనేది ఒకరి పట్ల బలమైన అనురాగం, ఆకర్షణ, భావోద్వేగ అనుబంధం కలిగి ఉండడం. ఇది నమ్మకం, సంరక్షణ, సాన్నిహిత్యం, ఆప్యాయత మరియు లోతైన బంధం. ఇందులో వ్యక్తిగత విలువలు, లక్ష్యాలు, ఒకరి కొరకు మద్దతుగా నిలవడం వంటి అంశాలు ఇమిడి ఉంటాయి. నిజమైన ప్రేమ ఉపరితల సంబంధాలకు మించి ఒకరి విలువలను, లక్ష్యాలను అర్థం చేసుకునే ఒక లోతైన అనుబంధం. దేవుడి పట్ల లేదా దేవుడి ద్వారా కలిగే ప్రేమ మన విశ్వాసంలో ఒక భాగం. ప్రేమ లక్షణాలన్నీ మొదటి కొరింథీ 13:4 నుండి 7 వరకు తెలుపబడినవి. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషింపక సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. లేవియాకాండము 19:18లో కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను, నేను యెహోవాను అని వ్రాయబడి ఉంది. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది అని గలతీ 5:14 తెలుపుతుంది. యాకోబు 2:8 ప్రకారం మెట్టుకు నీ వలె నీ పొరుగువాని ప్రేమించుమను లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించువారగుదురు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రోమా 13:8. ఒకనినొకడు ప్రేమించుట విషయములో తప్ప మరేమియో ఎవనికిని అచ్చి ఉండవద్దు.
దేవుడు మనల్ని దీవించి పొరుగువారి ఎడల ప్రేమ కలిగి ఉండుటకు తన కృప మనకు చూపునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను నీ రెండవ ఆజ్ఞను మేము పాటించినట్లు మాకు మంచి మనస్సు దయచేయము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.